ఫాస్ట్ ఫుడ్ మనల్ని నిశ్శబ్దంగా చంపుతోంది. ఇది cancer, diabetes, high blood pressure వంటి వ్యాధులకు ప్రధాన కారణం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఇంట్లో మంచి పదార్థాలతో వండిన ఆహారం ఐదు గంటలకు మించి నిల్వ ఉండదు. కానీ రెస్టారెంట్లు, మాల్స్లో అమ్మే ఫాస్ట్ ఫుడ్ మాత్రం రోజులు కాదు, నెలలు, ఏళ్ల పాటు కూడా తాజాగా కనిపిస్తుంది. ఇది నాణ్యత వలన కాదు, దానికి కారణం ప్రాణాంతకమైన, హానికరమైన ప్రిజర్వేటివ్స్లు. ఉదాహరణకు sodium benzoate, potassium sorbate, sulphur dioxide, sodium nitrite, nitrate, calcium propionate, ఇంకా అనేకం. దీనికి తోడు అధిక చక్కెర, అధిక ఉప్పు. ఈ రసాయనాలు మీ శరీరాన్ని పోషించవు. ఆహారం నిల్వ ఉండే కాలాన్ని మాత్రమే పెంచుతాయి. మీ ఆరోగ్యాన్ని మాత్రం నెమ్మదిగా నాశనం చేస్తాయి. అయితే ఆలోచించండి, మీ శరీరంలో హానికరమైన రసాయనాలు నిల్వ చేయటానికి మీ కష్టార్జిత డబ్బు ఎందుకు ఖర్చు చేస్తారు? సహజ ఆహారాన్ని ఎంచుకోండి. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఫిట్గా ఉండండి. Mahashring dasa.